హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే కొట్ట వేస్తున్నాం చూడండి. కంది తిన్నాం కదా మేము. ఇక కంది ఇంకా చిన్నగా ఇప్పుడు మలుస్తుంది చూడండి. ఇక చూపి రష్మి దగ్గర ఇంకా కంది అయితే ఇంకా ఇప్పుడు మలుస్తుంది. మరి మలిసిన దగ్గర నుంచి, మొలక మొదలైన దగ్గర నుంచి కావాలి ఉండాలి చూడండి, జింకలు కావాలి. అందుకని మా ఆయన అయితే కొట్టం వేస్తున్నాడు. మరి
లేకపోతే ఉండవు.
లేకపోతే ఇంకా జింకలు మొత్తం తినేస్తాయి. మరి మనం విత్తిన దాంట్లో ఏం ఫలితం ఉండదు. మరి రెండు నెలల వరకు ఇది కాపాడుకుంటే మనకు అప్పుడు బాగుంటుంది. మరి అందుకని పోయిన సంవత్సరం కానీ ఇదే విధంగా కొట్టం వేసి రెండు నెలలు కావాలని కందిని కాపాడుకుంటే మంచి పంట వచ్చింది. మరి ఈసారి కానీ అట్లే కంది అయితే ఇస్తున్నాము చేనంతా. చూడండి చూపిరు, మా ఆయన నిన్న నుంచి కష్టపడుతున్నాడు చూడండి కొట్టంకి. మరి కట్టెలు కొట్టుకొచ్చి వేసినాడు. మరి నిన్న నేను కానీ కొంచెంసేపు వచ్చినాను కట్టెలు నాటే వరకు. మరి ఇప్పుడైతే అదంతగా ఇట్లా మేత అంటే కారుకోకుండా అనమాట. ఇంకా వాన వచ్చినా కానీ వానకి ఎండకి ఇంక ఈడే ఉండాల్సిందే మనము. అందుకని ఇక కారుకోకుండా ఇట్లా మేత కప్పి పైన పట్ట అయితే వేస్తాం చూడండి. మన గాలి వచ్చినా ఏమొచ్చినా ఇట్లా కింద పడుకోకుండా కదా, కింద పడదు అనమాట. కొంచెం బరువు పడుతుంది కదా.
వేసిపోసు వేసిపో.
పోయినసారి రవి ఉండే కొట్టు వేసినప్పుడు
అట్లా కిందకని రొత్తి అది అట్లేలే, ఏం కాదులే.
సొట్టగుంది, కట్టలేదు కదా. కట్టేటి కట్టేది ఇది కట్టేది
మేతలోని పడుతుంది లేకుంటే
కప్పేకి బాగా వస్తుంది, కొట్టం కప్పేకి బాగా వస్తుంది అని ఇట్లా మధ్యలో కట్టలేరు రెండు బాగుంటుంది. అప్పుడు డాడీ నువ్వు అడగాలి రష్మి డాడీని అడిగితే చెప్తాడు, మాటలు బాగా వినిపిస్తాయి వినిపిస్తాయి.
చేస్తే మేత నిలబడుతుంది అంతే.
అప్పుడు ఎక్కువ ఇండ్లు కానీ ఇట్లా కొట్టాలే ఉండేవి చూడు. అప్పుడు ఇంట్లో ఇండ్లు కానీ ఎక్కువ అంటే మిద్దెలు కాకుండా ఇండ్లలోన ఊర్లోన కొట్టాలు వేసుకుంటున్నాం కదా అప్పుడు. అట్లాగా అట్లా చేన్లో కానీ జిమ్ముల కోసం ఉండండి మరి ఇల్లు వేసుకున్నట్లు వేసుకోవాలా, లేదంటే వానకి ఎండకి మరి వాన వచ్చిన ఇబ్బంది కదా కొట్టం లేకుంటే. మరి
ఎండ ఉంటే ఆడో మాన కిందకి పోతాము, వాన వచ్చినప్పుడు ఇబ్బంది కదా.
వాన వచ్చినప్పుడు మరి
ఉంటే
కొట్టం అయితే కంపల్సరీ ఉండాలి. మరి కావులు ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలా
మేత సొప్పు తెద్దురా
మేత.
బాగా బాగా
ఎక్కువ
చాలా బాగా వేసేది. మంచి ఎవరు ఇస్తారు నీకు ఇంత మేత ఇట్లా బాగా.
పట్టేస్తాం కదా పైన
ఏమంటే ఇది పట్టుకి సపోర్టు.
చేనంతా కొట్టుకుని పోతుంది.
గాలి కూడా తక్కువ ఉంది కదా, తక్కువ లేకుంటే ఈ సొప్పలు ఎత్తేసిపోతే.
బాగానే ఉంది గాలి ఇంతే కదా ఇప్పుడు లోపలికి కావాలి ఇది మేత చిన్నది.
అదన్నీ అదన్నీ అది పైన పెట్టేకుంటుంది.
ఏ బాగుంది చూడు ఇల్లు రేష్మ. ఇలా
ఇది అనలేదు కదా, ఇది
ఈ టెంట్ చూడండి, మధ్యలో ఇట్లా టెంట్ అయితే వేసినాం మరి. అంటే ఇది మేత కప్పినాం కదా మనం, మరి మనం ఆ పక్కన చుట్టూ అంతా కప్పుకొని వచ్చేసరికి ఇది లేచిపోతుంది గాలికి. అందుకనే కదా టెంట్ అయితే వేసినాం చూడండి. మరి గట్టిగా ఉంటుంది, మరి భద్రంగా ఉంటుంది గాలి పోకుండా. మీకు తక్కువ వచ్చి కదా
ఏం ఏం కాదులే.
అనుకుంటావా? సరిగా బొక్కలు పడుతుంది లేకుంటే మంట పడాలి కదా. ఇక్కడ
ఇటు రాని.
అయిపోయిందా రెడీ ఇంకా?
కొట్టమైతే అయిపోయింది ఫ్రెండ్స్ గా. ఫుల్ వాన వాడమైతే వస్తుంది. ఇంకా ఇంటికి పోతాం ఫ్రెండ్స్. మరి లేదంటే మరి బురదలో ఇరుక్కున్నాం, బండి కానీ పోదు. లాస్ట్ ఫైనల్గా కొట్టమైతే ఇట్లా రెడీ చేసినాం చూడండి. వాన వచ్చినా కాదు మరి. ఇప్పుడు మాడు ఇట్లా బాగా బార్డర్ మాడు చేనులో నుంచి అయితే ఇంటికి పోతుంటే వాన వచ్చింది చూడండి.
బాగా అట్టే ఇదే మాడమే
మరి కొట్టు ముగిసేసరికి వాన పడే, అందుకని ఇక్కడ కొంచెం రేకులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చింతలమ్మ దగ్గర నిలబడినాము. అందుకనే ఇక వాన ఫుల్ పడుతుంది అనమాట.
పడుతుంది ఇంకా
కొంచెం తగ్గితే ఇంక ఇంటికి పోతాం చూడండి. మాడ ఉంది ఫుల్గా
తగ్గిందిలే ముందరికి.
తగ్గిందంటావా? ఇక్కడే వెళ్తురిచ్చాము మా గుంటలో, అయినా కానీ ఇంకా నానిపోయింది. పదం పని మ్యావ్
ఏమ్మా ఏం చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నారు రష్మ.
ఉప్మానా ఇప్పుడా?
ఈరోజు వానకు నానొచ్చి ఇంకా వేడి వేడి ఉప్మా తిందాం రాత్రనిగా ఉప్మా చేస్తున్నా. సేను ఏంటాం కదా, వానకు నానొచ్చి ఏం తినబుద్ధి కావడం లేదు. ఇప్పుడు ఏం అది కాక కాయగూరలు కానీ లేవు చూడండి, అందుకని ఉప్మా అయితే చేస్తున్నా. మరి సేనులో ఏం రేష్మ కాదు, కంది కంది అయితే తినాం కదా ఫ్రెండ్స్.
కొట్టం.
మరి కంది సేనుకి కావలికి ఇంకా జింకలు కావలికి కొట్టమైతే వేసి వచ్చినాం అనమాట. కొట్టం వేసే పోయి పోయింటి మీ సేనుకి కొట్టమైతే ముగిసింది. మరి బాగా ఇంకా కొట్టం వాన వచ్చినా కారకుండా ఎండకు కానీ మనకి బాగుంటుందని చెప్పేసి కొట్టమైతే వేసినాము. మరి ఇంకా కంది కొంచెం పెద్దగా అయ్యే వరకు కావలి ఉండాలి చూడండి. మా సైడ్ జింకలు ఎక్కువ అనమాట. ఏమన్నా పంట వేస్తే మనం ఉన్నవి అవి జింకలు జింకలు అందుకని రెండు నెలలు కావలి ఉండాల్సి వస్తుంది మరి. అనుకుని కొంచెం భద్రంగా కొట్టమైతే వేసినాం. మరి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు వచ్చే దారిలోనే వానకు నానిపోతుంది, అందుకని ఇంకేం చేయబుద్ధి కాలేదు చూడండి. ఈరోజు అది కాక ఇంకా కొంచెం వేడి వేడి ఉప్మా చేసుకుందామని చెప్పేసి రాత్రికి ఉప్మా చేస్తున్నా. ఇంకా ఉప్మాకైతే నూనె వేస్తున్నాను. మరి దీంట్లో కొన్నిగా ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు వేస్తా. దీంట్లో కా ఏమన్నా మనకి పొడి కావాలి కదా, శనక్కాయలు కారం చేస్తా. శనక్కాయలుగా నేపినాను. ఏం చేస్తున్నా డాడీ?
డాడీ నా టీవీ చూస్తున్నాడు.
మా ఆయన మరి ఇంక ఈ రెండు నెలలు ఇంకా రాత్రి పగలు చేనులోనే ఖాళీగా వేయాల్సి వస్తుంది. మరి ఇంకా రాత్రిగానే ఉండాలి ఉండాల్సిందే ఖచ్చితంగా. పగలు అంత ఉన్నా కానీ మరి రాత్రి వచ్చి కానీ తింటాయి అవి, అందుకని రాత్రిగానే ఉండాల్సిందే చూడండి. ఇది అంత గట్టిగా ఉంది ఇది. కాయగూరలు నాలుగైదు రోజుల నుంచి ఏం కాయగూరలు రాలేదు చూడండి, అందుకని పచ్చిమిరపకాయలు కానీ లేవు. ఇంకా రెండు ఒట్టి మిరపకాయలు వేసిన ఉప్మా లేక మరి మరి మనం ఊర్లోకి వస్తేనే కాయగూరలు కొనుక్కోవాలా, లేదంటే మరి పత్తికొండ పోయి తెచ్చుకోవాలి. ఇంకా ఏం కాయగూరలు కానీ రాలేదు.
ఉప్మాకైతే వేసేసిన చూడండి, ఉప్మా రవ్వ అయితే వేసేసిన. మరి కారం కానీ మిక్సీకి అయితే వేసిన శనక్కాయల కారము. రేష్మాకి శనక్కాయల కారం చాలా ఇష్టం చూడండి. ఇక దానికోసమని శనక్కాయల కారం చేసిన, అది కాక ఉప్మా తిందని చెప్పేసి ఇక ఇష్టమైన కారం చేస్తే తింటుందని శనక్కాయల కారం చేసినాను. మేమిద్దరం అయితే ఇంకా ఎల్లిపాయ కారంతో సరిపెట్టేస్తాం. మరి మాకు ఎల్లిపాయ కారం ఇష్టం, రేష్మాకేమో శనక్కాయల కారం ఇష్టం. మరి పోయిన సంవత్సరము రవి డాడీ కొట్టు మేసిండ్రి, ఈసారి ఇంకా డాడీ ఒక్కడికే పడింది కొట్టు మేసేది. ఇంకా నేనైతే ఏదో చిన్న చిన్నవి ఏదో అందించేవి అట్లాంటివి చేసినా. మరి పోయినసారి రవి డాడీ ఇద్దరు కట్టెలు కొట్టుకొచ్చి బాగా వేసి డాడీకి హెల్ప్ చేసింది అనమాట. ఈసారి రవి హాస్టల్ పోయినాడు కాబట్టి డాడీకి వనికే పడింది. మరి అయినా కానీ అయిపోయింది కొట్టు కొట్టు వేసేది అయితే. మరి ఇంకా అంత కంది కంది అయిపోయే వరకు ఉంటుంది. మరి పోయినసారి వేసిన చేనే ఇప్పుడు కానీ వేసింది అది కంది. కానీ ఉప్మా అయితే రెడీ అయింది చూడండి. ఇంకా ఎనిమిదిన్నర అయిపోయింది ఇప్పుడు టైం రాత్రి. ఇప్పుడైతే ఇంకా తినేసి ఇంకా పొద్దుగాల అనుకుందామని, మరి లేదంటే మరి పొద్దున్నే లేరు అనమాట. వీడియో అయితే మరి మనం చేనులో కొట్టం వేసింది, మరి మా ఆయన అయితే కొట్టం కోసం ఎంత కష్టపడింది అవన్నీ అయితే చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. మరి వీడియోలో అయితే అంటే కట్టెలు కొట్టింది అవన్నీ ఏం తీయలేదులేండి, మధ్యలో నుంచి స్టార్ట్ చేసినాం అనమాట వీడియో తీసేది. లేదంటే ఇంకా ముందు నుంచి వీడియో రవి ఉంటే ఫస్ట్ నుంచి చూపిస్తుండే, అందుకని మధ్యలో నుంచి స్టార్ట్ చేసినాం చూడండి. వీడియో చూసి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే ఉప్మా శనక్కాయల కారం రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి మరి ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.